లో సత్యదేవుని సోమవారం దర్శనం అయింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని గతంలో ఇక్కడికి వచ్చి మొక్కులు మేము పెట్టుకున్నాం. వారు ప్రమాణ స్వీకారం చేసినంటే మళ్ళీ మొక్కులు చెల్లించుకుంటామని సోమవారం అడిగాం, వచ్చాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి భువనేశ్వరమ్మ గారితో వచ్చి ఆ రోజు మొక్కులు మేము పెట్టుకున్నాం. ఈరోజు వారి తరపున వచ్చి మొక్కులు చెల్లించాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వారి ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టు సందర్శనకి ఈరోజు వెళ్తున్నారు ముఖ్యమంత్రిగా. వారి సందర్శన సంపూర్ణంగా అవ్వాలని, అలాగే ఏదైతే ఆయన సంకల్పించుకున్నారో ఈ 5 కోట్ల ఆంధ్రులకి నీరు ఇవ్వాలని వారైతే సంకల్పించుకున్నారో అది ఆ ప్రాజెక్ట్ పరిపూర్ణంగా అవ్వాలని, సకాలంలో అవ్వాలని సోమవారం కోరుకున్నాను. అదే వారు కళ్ళ కన్నా, 5 కోట్ల కళ్ళ కన్నా అమరావతి కూడా జరగాలి, పోలవరం నిర్మాణం జరగాలి. అలాగే ప్రతి ఆంధ్రుడికి కూడా, ప్రతి వ్యక్తి కూడా, ఈ రాష్ట్రంలో 5 కోట్ల ఆంధ్రులు అందరికీ కూడా పరిపాలన అద్భుతంగా అందించాలని మనసా వాంఛ కోరుకుంటూ ఈరోజు ప్రతి నా నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గం ప్రజలందరూ కూడా బాగుండాలని, వారికి సుభిక్షంగా సోమవారం ఆశీస్సులు ఉండాలని మనసా వాంఛ కోరుకుంటూ ఈరోజు ఈ దర్శనాన్ని పూర్తి చేసుకొని ఈరోజు.